Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే నా మార్నింగ్ రొటీన్తో పాటు ఇవాళ మీకు మంచి మంచి రెసిపీస్ అయితే చూపిస్తాను. అందులో ఏంటి అంటే చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. మనకి బయట రెస్టారెంట్లో దొరికే చికెన్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే చికెన్ గ్రేవీ. సో చికెన్ గ్రేవీలో మనం ఎక్కువగా కొబ్బరి మసాలా, గసగసాల పేస్టు, జీడిపప్పు పేస్టు ఇలా ఏవేవో వేస్తే కానీ గ్రేవీ సరిగా రాదు కదా. సో అలా ఏమీ కాకుండా సింపుల్గా సూపర్గా వచ్చే, అంటే గ్రేవీ ఎక్కువగా వచ్చేలాగా మీకు చికెన్ కర్రీ కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే నానబెట్టేశాను. సో అది కొంచెం నానాలి. ఈ లోపల మామయ్యకి మా వారికి టీ అయితే ఇద్దామని మేడ మీదకి వచ్చాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా ఫ్రైడ్ రైస్ కోసం అనమాట. ఆ తర్వాత మీకు ఇవాళ సమ్మర్ కదా, సో సమ్మర్లో మనకి బాగా దొరికే మామిడి పళ్ళతోటి Mango maaza లేదా స్లైస్ మాజా ఇలా చేసుకుంటాం కదా. సో అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందరూ మ్యాంగో జ్యూసే చేస్తారు. సో ఈ స్లైస్ అవి ఎలా చేయాలో చాలా తక్కువ మందికి తెలుసు కదా. సో ఇవాళ అది ఎలా చేయాలో మీతో చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఇన్స్టెంట్గా చేసేసేవచ్చు అనమాట. మనకి ఎప్పుడు కావాలో దాన్ని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసి అందులో వాటర్ వేసేసుకుంటే ఎంచక్క మనకి మాజా రెడీ అయిపోద్ది. అలాగే సమ్మర్ కాబట్టి ఎక్కువగా మన ఫేస్ అనేది ట్యాన్ అయిపోద్ది కదా. సో సమ్మర్ ఫేషియల్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా. ఆ తర్వాత ఇంకా బట్టలు ఎక్కువగా ఉన్నాయి. ఏంటో ఈ ఎండ అంటే ఎండాకాలమే కానీ కాకపోతే సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోతుందండి, వర్షం పడేలా అవుతుంది. 2 డేస్ నుంచి అలాగే ఉంటుంది. ఎప్పుడు వర్షం పడుతుందో అర్థం కాక నేను బట్టలు అయితే వేయలేదు 2 డేస్ నుంచి. సో బట్టలు కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. నిన్న ఈవినింగ్ వాష్ చేసేసాను అనమాట మా వారివి షర్ట్స్. ఇంకా ప్యాంట్లు అవన్నీ ఉండిపోయాయి. అలాగే నా బట్టలు కూడా ఉన్నాయి. అందుకే ఇవాళ ఉదయమే స్టార్ట్ చేశాను మిషన్ వేయడం అయితే మాత్రం. ఫస్ట్ నిద్ర లేవగానే బ్లాంకెట్ అయితే వేసేసాను. ముందు రోజు పాలైతే ఒలికిపోయాయి అనమాట. అంతవరకు వాష్ చేశాను, అయినా సరే పాలు కదా స్మెల్ వస్తాయని చెప్పేసి ఇంకా బ్లాంకెట్ అయితే ఫస్ట్ వేసేసాను అనమాట. అది ఉతికేసింది. ఇప్పుడైతే మాత్రం మా వారివి ప్యాంట్లు వేస్తున్నాను. సమ్మర్ కదండి, ప్యాంట్లు నార్మల్గా వేసామనుకోండి కలర్ అనేవి ఫేడ్ అయిపోతున్నాయి. అందుకని చెప్పి నేను ఉల్టా వేస్తాను, అంటే బట్టల్ని రివర్స్ చేసి వేస్తాను అనమాట. అప్పుడైతే మనకి ఎండలో ఒక్కొక్కసారి మనం బట్టలు తీయడం మర్చిపోయినా సరే కలర్ అనేది ఫేడ్ అవ్వకుండా ఉంటుంది. షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ. నా బట్టలు ఎలా అయినా వేసుకుంటాను కానీ మా వారి బట్టలు మాత్రం కొంచెం జాగ్రత్తగా వేస్తాను. కలర్ కనుక పోతే మళ్ళీ తిట్లు తినాలి నేనే, అందుకని చెప్పి. ఆ తర్వాత బ్లాంకెట్ అయితే ఉతికేసింది, అది తీసుకుపోయి ఆరబెట్టేసి వచ్చేసాను అనమాట.
ఇంక ఈ లోపల వంట, ఇంకా లంచ్ బాక్సులు కదా, సో లంచ్ అంటే లంచ్ బాక్సులు కాదులేండి, బాక్సే మా వారికే. ఇంకా పనిలో పని మాకు కూడా కలిపే చేసేస్తున్నాను, నాకు మామయ్యకి మా వారికి ముగ్గురికి ఒకటేసారి వండేస్తాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ రైస్ పెట్టేశాను. బాస్మతి రైసు దాదాపు ఒక 45 మినిట్స్ అలా అయిందండి. బిర్యానీకైనా సరే ఫ్రైడ్ రైస్కైనా సరే రైస్ అనేవి బాగా నానితేనే బాగుంటుంది. సో రైస్ స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా కుక్కర్లో చేసేస్తున్నాను చికెన్ కర్రీ అనేది. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ముందు రోజు చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉందన్నమాట. సో ఒక్కసారి డీప్ ఫ్రై చేస్తాను, సెకండ్ టైం అది వాడేస్తాను కాబట్టి కుక్కర్లో ఆ ఆయిలే ఒక 2 స్పూన్స్ అలా వేసుకున్నాను, పెద్ద స్పూన్లు. ఇప్పుడు అందులో ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే మరగాలి, అంటే వేగాలి. ఇంక ఈ లోపల చికెన్ ఫ్రైడ్ రైస్ అని చెప్పాను కదా, సో చికెన్ అయితే నైటే నేను పకోడీలాగా చేసి పెట్టేశాను అనమాట. బోన్లెస్ పీస్ అంతా తీసేసి ఇలా పకోడీలాగా అదైతే ఆయిల్లో వేసాను, ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఇంక ఈ లోపల ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, అందులో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను పచ్చివాసన పోయే వరకు. ఆ తర్వాత ఇవి యాక్చువల్గా బోన్స్తో ఉన్న పీసెస్ అనమాట. మొత్తం అంతా బోన్లెస్ అంతా కూడా సపరేట్ చేసి పకోడీలాగా చేసి అదిగోండి పకోడీ వేసాను కదా. సో ఇవి బోన్స్తో ఉన్నవి కాబట్టి కుక్కర్లో వండేస్తున్నాను, త్వరగా అయిపోద్ది, ప్లస్ బాగుంటుంది కూడా. సో ఇంక ఇక్కడ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చికెన్ వేసేసాను. తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా. మెయిన్గా ఏం వేసాను అంటే శనగపిండి ఒక 2 స్పూన్స్, కొంచెం పెద్ద స్పూన్స్ ఉంటాయి కదా, 2 స్పూన్స్ శనగపిండి అయితే తీసుకున్నానండి. శనగపిండి వేయడం వల్ల మనకి కమ్మగా ఉంటుంది, ప్లస్ గ్రేవీ వస్తుంది. మనకి మామూలుగా మనం జీడిపప్పు పేస్టు, గసగసాల పేస్టు, కొబ్బరి పేస్టు ఇలా వేస్తాం కదా. సో ఒక్కొక్కసారి అవి మళ్ళీ మనం మిక్సీ చేయాలి అంటే టైం పట్టేస్తుంది. వాటికి బదులుగా మీరు శనగపిండి, పచ్చి శనగపిండి బజ్జీలు వేసుకుంటాం కదా, సో ఆ శనగపిండిని ఒక 2 స్పూన్లు వేసేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి వాటర్, చికెన్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసి ఒక 2-3 విజిల్స్ పెట్టేశారనుకోండి, చికెన్ బాగా ఉడికిపోద్ది. ఎందుకంటే అవి బోన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట, అదంతా చికెన్ అంతా బోన్సే. అందుకని నేను హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ పెట్టుకున్నాను. అప్పుడు ఎంచక్కా చికెన్ ఉడికిపోతుంది, గ్రేవీ కూడా మనకి బాగా దగ్గరగా వస్తుంది అనమాట. మీకు ఓపెన్ చేసి చూపిస్తానులేండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. టమాటో వేయలేదు, కావాలి అంటే వేసుకోవచ్చు. ఇంక ఈ లోపల చికెన్ పకోడీ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. సో ముందుగానే చికెన్ నైట్ కలిపి పెట్టేసుకున్నాను కాబట్టి కొంచెం త్వరగా అయ్యింది. ఒకవేళ మీరు చికెన్ పకోడీ కాకుండా డైరెక్ట్ బోన్లెస్ చికెన్ని వాడాలి అనుకుంటే ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఎగ్ వేసాను కదా, ఎగ్ కంటే ముందు బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసేసేయండి. ఇప్పుడు ఆ ఎగ్ చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ తీసేసి అప్పుడు ఆ కడాయిలో ఎగ్ కట్ చేసి వేయండి. సో ఎగ్ అయితే ఇలా మొత్తం అంతా కూడా ఇలా చేసేసాను అనమాట, చిన్న చిన్న పీసెస్ లాగా. సో ఇప్పుడు ఎగ్ అంతా పక్కకు పెట్టేసి ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే వేసిన ఆయిల్ అంతా ఎగ్ పీల్ చేసింది కాబట్టి. సో ఇప్పుడు ఆ ఆయిల్లో కరివేపాకు అలాగే పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, మీరు తినే కారాన్ని బట్టి. సో కరివేపాకు అవంతా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను వెల్లుల్లిపాయ అయితే తీసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయ ఇందాకే వేసేసాను, చూపించలేదేమో. సో వెల్లుల్లిపాయ ఖచ్చితంగా వేయండి, ఫ్రైడ్ రైస్లో మంచి అరోమా వస్తుంది. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసేసుకొని ఇంకా అన్ని వెజిటేబుల్స్ వేసేసుకోవడమే. ఇక్కడైతే నేను క్యాబేజు, క్యారెట్, తర్వాత క్యాప్సికమ్ తీసుకున్నాను, అలాగే ఆనియన్ కూడా. సో అన్నీ వేసేసి హై ఫ్లేమ్లో ఒకసారి బాగా టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, సో చికెన్ కూడా వేసేసాను. అయితే చికెన్ని నేను చిన్న చిన్న పీసెస్ లాగా మళ్ళీ కట్ చేశాను, అప్పుడైతే బాగుంటుందని. ఆ తర్వాత ఒకసారి కలిపేసి ఉడికించుకున్న బాస్మతి రైస్ వేసేసాను. ఉప్పు, మిరియాల పొడి, మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, కారం, అదే మిరియాల పొడి అయితే వేసుకోండి. కారం నేనేం వాడట్లేదండి, ఇంకా సోయా సాస్ కానీ వెనిగర్ కానీ ఏమీ వేయట్లేదు, ఇలాగే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వెల్లుల్లిపాయ అయితే వేసుకోండి. వెల్లుల్లిపాయ ఫ్లేవరు, మనం మిరియాల పొడి వేసాం కదా, ఆ రెండింటి ఫ్లేవరే చాలా బాగుంటుంది అనమాట ఫ్రైడ్ రైస్కి. ఇంకా ఎగ్ కదా, ఎగ్ నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది, మనం బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి. సో హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా మా వారికి బాక్స్లో తీసి పెట్టేశాను. ఇంక ఇదిగోండి చికెన్ గ్రేవీయో చికెన్ కర్రీ ఏదైనా అనొచ్చు. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా కమ్మగా ఉంటుంది. అన్నంతో బగారా రైసు, బిర్యానీలు, ఆ తర్వాత దోశ, ఇడ్లీ, వడ, ఇలా దేంతో అయినా సరే ఫాస్ట్గా అయిపోద్దండి. శనగపిండికి బదులుగా పల్లీలు పొడి చేసుకొని పెట్టుకుంటాం కదా, అది కూడా వేసాను ఒకసారి నా దగ్గర ఉంటే. సో దానికంటే కూడా శనగపిండే బాగుంది పల్లీల పొడి కంటే కూడా. సో అందుకే నేను మీకు ఇదే చెప్తున్నాను. జీడిపప్పు బదులుగా ఒక్కొక్కసారి నేను పల్లీల పొడి కూడా వేశాను. పల్లీల పొడి అంత బాగోలేదు, శనగపిండే బాగుంది. సో ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా గ్రేవీస్ ఎక్కువ ఇష్టం ఉంది అంటే. ఆ తర్వాత ఇంక ఇవాళ అయితే ఆ గ్రేవీ కాబట్టి నేను set dosa వేసాను. గ్రేవీస్ ఉన్నప్పుడు పేపర్ దోశ కంటే కూడా ఇలా set dosa బాగుంటుంది. set dosa అంటే ఇలా చిన్న చిన్నవి ఊతాపం లాగా అనమాట. సో పైన వెజిటేబుల్స్, ఉల్లిపాయలు అన్నీ పెట్టేస్తే ఊతాపం అయిపోద్ది. అలా ప్లెయిన్గా వేసుకుంటే set dosa. యాక్చువల్గా set dosa వెన్నతో కానీ నెయ్యితో కానీ కాలిస్తే చాలా బాగుంటుంది. మర్చిపోయాను, ఇంట్లో వెన్న ఉంది, కాకపోతే ఉదయాన్నే ఇంకా ఈ బాక్సులు ప్లస్ వీడియో తీసే హడావిడిలో ఇంకా వెన్న వేయడం మర్చిపోయాను. చిన్నప్పుడు మా నాన్న అయితే తీసుకొచ్చాడు అనమాట ఈ దోశలు. నెల్లూరులో హోమ్ అని ఒక హోటల్ ఉండేది, హోమ్ హోటల్, వెజిటేరియన్ హోటల్ అది. అక్కడ వేసేవాళ్ళండి ఇలా set dosa మీద వెన్నతో కాల్చి ఇచ్చేవాళ్ళు, ఆలు కర్రీ ఇచ్చేవాళ్ళు. చాలా బాగుండేది, నాకు బాగా గుర్తు ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు. ఫస్ట్ ఇంక మా వారికి మాత్రం ఇంక టైం లేదు కాబట్టి ఇంక ఇట్లా మామూలు ఆయిల్తోనే చేసి ఇచ్చేసాను. ఇది కొంచెం చూస్తున్నారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఒక రెండే రెండు స్పూన్లు వేసానండి శనగపిండి అంతే. ఆ తర్వాత ఇంకా ఆ వెజిటేబుల్స్ క్యాబేజ్, క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో దాంట్లోనే కొంచెం పెరుగు కలిపేసి రైతా కలిపేసాను. ఆ తర్వాత ఇంకా బాక్స్ అంతా కట్టేసాను అనమాట. చికెన్ గ్రేవీ కూడా కొంచెం ప్యాక్ చేశాను మధ్యాహ్నం లంచ్లోకి, బాగుంటుంది ఈ కాంబినేషను. సో అందుకే ఆ రెండిటికి పనికి వస్తుంది కదా అని, దోశల్లోకి ప్లస్ ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుంది కదా అని గ్రేవీ అలా చేసేసాను అనమాట. ఇంక ఈ లోపల మా మేడ్ అయితే వచ్చేసింది, ఇంకా ఆవిడకి కూడా దోశలు అయితే వేసిస్తూ ఉన్నాను. ఇంకా మామయ్య కూడా వచ్చేసారు కాబట్టి ఇంక ఉదయాన్నే ఇంక పనిలో పని తినేయండి మామయ్య అని చెప్పి ఇంకా మామయ్యకి మా మేడికి అందరికీ పెట్టేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా మా మేడ్ కూడా ఉదయాన్నే వచ్చేస్తుందండి. అంటే ఎండ ఎక్కువైపోతుంది కదా, అసలు 5:30కే చాలా ఎక్కువ వచ్చేస్తున్నాడు సూర్యుడు. 5:30కే ఏదో 7లాగా ఉంటుందన్నమాట టైము, 5:30కే. ఇంకా 6 అయితే ఇంక చెప్పనవసరం లేదు, అసలు టైం అసలు తెలియట్లా, ఏ 9 10 అన్నట్లు ఉంటుంది. ఒక్కొక్కసారి నేను షాక్ అయిపోతున్నాను, ఇదేంటి 6 కదా అయింది, ఇంత ఉందేంటి ఎండ అని చెప్పి అలా ఉంటున్నాడు సూర్యుడు మాత్రం ఎందుకో. ఆ తర్వాత ఇంకా మా వారికి అయితే బాక్స్ ఇచ్చేసాను, తనైతే వెళ్ళిపోయారు. ఇంకా మామయ్య అందరూ టిఫిన్ తినేశారు. నేనైతే ఆ రూమ్లో బెడ్స్, ఈ రూమ్లో బెడ్ అంతా నీట్గా బెడ్షీట్స్ అవన్నీ వేసేసి సోఫా అంతా నీట్గా సర్దేసి ఇంక ఇట్లా అయితే ఇలా చిమ్మేస్తూ ఉన్నాను. మాప్ అయితే పెట్టట్లేదు, ముందు రోజు పెట్టాను కదా మాపు, సో ఇంక ఇవాళ అయితే మాప్ అయితే ఏం పెట్టట్లేదు అనమాట. ఇల్లు అయితే ఇంక ఇలా నీట్గా తుడిచేసి ఆ తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను కూడా తినాలి. ఒకవైపు బట్టలు అయితే ఒక రౌండ్ అయ్యింది కదా, ఇంకా అది కూడా ఆరేస్తూ ఉన్నాను.
ఇంకా ఇల్లు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను కూడా టిఫిన్ చేయాలి. ఆ తర్వాత ఇవాళ నేనైతే సమ్మర్ స్పెషల్ ఫేషియల్ అయితే చేసుకున్నాను. కొంచెం ఫోర్ హెడ్ అంతా ట్యాన్ అయిందనమాట, అందుకని చెప్పేసి. అయితే నన్ను ఒకళ్ళు అడిగారు, అక్క మీరు దోశలు వేస్తున్నారు కదా, దోశలు ఎగ్ దోశ వేసిన తర్వాత ఆ రోజు మీరు నాన్ వెజ్ తినకపోతే మళ్ళీ ఆ పెనం మీద దోశలు వేస్తున్నారు కదా, అది మీరు తింటారు కదా, సో అలా తినకూడదు కదా అని చెప్పారు. యాక్చువల్గా నేను తిననండి. నేను తినని రోజుల్లోనే కాదు, తినే రోజుల్లో కూడా ఎగ్ దోశ వేసిన తర్వాత ప్లెయిన్ దోశ వేసుకుంటాం కదా, నాకు అది ఎగ్ స్మెల్ వస్తుంది, నీచు వాసన, నాకు అసలు నచ్చదు ఆ స్మెల్, అందుకని నేను తినను. ఆ రోజు నేను ఏం చేస్తానంటే ఇంకొక పెనం ఉంటుంది నా దగ్గర, సో ఆ పెనం మీద దోశ వేసుకుంటాను. అయితే ఆ పెనం మీద పేపర్ దోశ అయితే రాదు, నార్మల్ దోశ వస్తుంది, ఎందుకంటే దాని మీద నేను చపాతీలు కాలుస్తాను కాబట్టి. కాకపోతే అది నేను మీకు చూపించలేదు అంతే. అంటే ఒకళ్ళు అడిగారనమాట, నిన్న పెట్టిన వీడియోలో ఎగ్ దోశ వేసాం కదా, సో దాని మీద నేను ఆ రోజు నాన్ వెజ్ తిన్నాను చెప్తే అలా అడిగారు, మీరు తినరు కదా, సో ఇప్పుడు ఎలా మీరు టిఫిన్ తింటారు అని చెప్పి. నా దగ్గర ఇంకొక ప్యాన్ ఉంది, అయినా కూడా నిన్న నేను మజ్జిగన్నం తిన్నాను అనమాట. నాకు సమ్మర్లో మజ్జిగన్నమే ఇష్టము.
సో ఇంకా అది పక్కన పెట్టేస్తే మీకు చెప్పాను కదా మాజా చూపిస్తానని చెప్పి, Mango maaza అనమాట. ఇక్కడైతే నేను ఒక 2 మామిడి పళ్ళని ఇలాగా మిక్సీలో జ్యూస్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదేంటంటే ఈ మామిడి పండు కొంచెం పుల్లగా ఉందండి, ఓవర్ పులుపు కాదు, అలానే ఓవర్ తీపిగా లేదు, పుల్లగా ఉంది. పుల్లగా ఉన్న మామిడి పండు ఈ జ్యూస్కి చాలా బాగుంటుంది. సో ఒక 2 మామిడి పళ్ళకి మనం టీ తాగే కప్పుతోటి పంచదార తీసుకున్నాను. పులుపుని బట్టి పంచదార అనేది వెయ్యండి, ఓవర్ స్వీట్ ఉంటే అస్సలు బాగోదన్నమాట ఈ జ్యూస్ అనేది. సో ఇప్పుడు ఏంటంటే మామిడి పండులో నేను పంచదార వేసేసి స్టవ్ మీద పెట్టి ఒక 10 మినిట్స్ పాటు పంచదార అంతా మెల్ట్ అయ్యి కొంచెం దగ్గరగా అవుతుంది కదా, అంతవరకు ఉంచితే చాలు. ఒకవేళ మీ దగ్గర పుల్లగా ఉన్న మామిడి పండు లేదు, బాగా తీయగా ఉన్నాయి మామిడి పళ్ళు అనుకుంటే ఒక్క నిమ్మరసం అనేది పిండండి, అప్పుడే మనకి చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు పిండాలి అంటే ఇప్పుడు మొత్తం అంతా కూడా మనం చేసేసాం కదా, ఇప్పుడు దీన్ని మీరు నిమ్మరసం పిండేసి కలిపేసి ఫ్రిడ్జ్లో ఎంచక్కా స్టోర్ చేసుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీలో కనుక మీరు చేసినట్లయితే. కాకపోతే ఇప్పుడు నేను 2 పళ్ళే కదా చేశాను, అందుకని చెప్పేసి ఇంక మొత్తం కలిపేసాను అనమాట. వాటర్ ఎంత వేయాలి అక్క అంటే ఫస్ట్ అయితే నేను ఒక 3.5 గ్లాస్ అలా వేసాను. తర్వాత చిక్కదనాన్ని బట్టి చిక్కగా ఉందని మళ్ళీ ఇంకొక గ్లాస్ అయితే వేసాను అనమాట. మనకైతే ఇది దాదాపు 5 to 6 glasses వరకు వస్తాయండి. రెండు కొంచెం మీడియం సైజ్ మామిడి పళ్ళకి 6 గ్లాసెస్ అంటే చిన్న మీడియం గ్లాసెస్ 200 ml glasses మనకి 6 గ్లాసెస్ వరకు వచ్చిందనమాట. జ్యూస్ అయితే చాలా బాగుంది, చాలా సింపుల్ అనమాట. మామిడి పండుని మిక్సీ చేయడం, తర్వాత పంచదార వేసి స్టవ్ మీద ఒక 10 నిమిషాలు కరిగించి దాన్ని మనం చల్లారబెట్టి స్టోర్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఇందులో పులుపు ఉంటేనే బాగుంటుంది కాబట్టి పుల్లగా ఉన్న మామిడి పండు తీసుకోండి. ఒకవేళ మీకు పుల్లగా ఉన్న మామిడి పండు దొరకకపోతే నిమ్మరసం కలుపుకోండి, అంతే. సో మీకు ఎంత కావాలో చిక్కదనాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. స్వీట్ కూడా మీకు ఎంత స్వీట్ కావాలో ఒకసారి చెక్ చేసి సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి, అంతే అనమాట. సో ఇలా మామిడి పండుని మనం ఉడికించడం వల్ల దాని టేస్ట్ అనేది కొంచెం మారుతుంది అనమాట. సో ఇంతే, మనకి బయట దొరికే Mango maaza, ఫ్రూటీ, స్లైస్ ఇవన్నీ ఇలాగే చేస్తారు. అంటే వాళ్ళు ఎలాగ చేస్తారో నాకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం ఇది అలాగే ఉంటుంది అనమాట. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. ఇన్స్టెంట్గా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కొంచెం తీసేసి మనం వాటర్ యాడ్ చేసుకున్నామంటే మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోద్ది. సో అదనమాట, మీరు కూడా ట్రై చేయండి. మామయ్య అసలు మామూలుగా ఇటువంటి డ్రింక్స్ తాగరు, స్వీట్ అసలు తాగరు. ఆఖరికి నిమ్మరసం కూడా సాల్ట్ వేసుకునే తాగుతారనమాట. అలాంటిది మామయ్యకి ఈ జ్యూస్ కూడా నచ్చింది, తాగుతున్నారు. నేను కూడా గ్లాసు ఇద్దరం కలిపి తాగేస్తున్నాం. అలాగే మా మేడుకు కూడా గ్లాస్ ఇచ్చేసాను. ఇది మా పిల్లలకి చాలా ఇష్టం అండి, పెద్దోడికి చాలా ఇష్టం అనమాట ఇదంటే. సో ఇది తాగుతున్నంతసేపు నాకు వాడే గుర్తొచ్చాడు, ఉంటే బాగుండు అని చెప్పేసి. వచ్చిన తర్వాత ఎలాగో మళ్ళీ చేస్తాను అనుకోండి, కాకపోతే ఏదైనా వాళ్ళకి ఇష్టమైంది మనం తినేటప్పుడు బాధగా ఉంటుంది నాకైతే.
సో ఇంకా ఆ తర్వాత ఫేస్ వాష్ చేసేసుకొని ఇక్కడైతే నేను ఫేషియల్ చేసుకుంటున్నానండి. ఫేషియల్ అన్న పెద్ద మాట ఎందుకులే అనుకుంటే ఏదో చిన్న ఫేస్కి చిన్నగా ఏదో చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఫోర్ హెడ్ మీద అంతా ట్యాన్ ఉంది, అందుకని కొంచెం నీట్గా చన్నీళ్ళతోటి ఫేస్ వాష్ చేసి ఫస్ట్ మన ఫేషియల్లో ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే క్లెన్జింగ్. సో ఫేస్ అంతా నీట్గా పాలతోటి ఇలాగా మనం వాష్ చేసినట్లుగా కడగాలన్నమాట. అప్పుడైతే కొంచెం ఏదైనా మురుకుంటే అంతా పోతుంది. పాలైనా బాగానే ఉంటుంది, లేకపోతే ఏదైనా జెల్, మనకి అవిసె గింజలు ఉంటాయి కదా, ఫ్లాక్స్ సీడ్స్, ఇంట్లో మనం ఉడికిస్తే జెల్ వస్తుంది. సో ఆ జెల్ అయినా పర్లేదు, లేదనుకుంటే అలోవెరా జెల్ అయినా పర్లేదు, ఏదైనా సరే. ఏది లేదు అనుకుంటే శుభ్రంగా పాలు, ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి పాలని ఫేస్ అంతా నీట్గా టమాటా తోటి అప్లై చేశాను. చల్లటి పాలైతే చాలా బాగుంటుందండి, ఫేస్ అంతా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. మీకు అనిపించవచ్చు అక్క మీరు తెల్లగానే ఉన్నారు కదా, మాకు పెద్ద వేరియేషన్ కనిపించలేదు అని చెప్పి, నేను ఒప్పుకుంటాను. అయితే ఇప్పుడు నేను ఇది చేయడం వల్ల ఏదో కలర్ వచ్చేస్తాను అని చెప్పను, కానీ స్కిన్ మనం ఇలా ఫేషియల్స్ కానీ లేకపోతే మసాజ్ చేయడం వల్ల స్కిన్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది. అది మనం టచ్ చేస్తే మనం ఫీల్ అవుతాం అన్నమాట. సో ఇది నేను కొంచెం తెల్లగానే ఉంటాను, కాకపోతే అప్పుడప్పుడు కొంచెం ఫేస్ అనేది కొంచెం రఫ్గా తగులుతుంది. సో ఇలాంటివి చేయడం వల్ల కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట. అది కాకుండా మామిడి పళ్ళు తినడం వల్ల కొంచెం పింపుల్స్ వచ్చాయి, సో దానికోసం కూడా అనుకోవచ్చు. ఇంక ఇదేంటి అంటే ఫస్ట్ పాలతోటి ఫేస్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని, ఇది సెకండ్ స్టెప్ అనమాట, స్క్రబ్బింగ్. శనగపిండి, పసుపు, పెరుగు అంతే, ఈ మూడు కలుపుకొని ఇలా ఫేస్ అంతా కూడా బాగా రెండు చేతులతోటి ఇలాగా బాగా స్క్రబ్ చేయాలి. అప్పుడు ఏంటంటే కొంచెం ఫేస్ అంతా సాఫ్ట్ అవుతుంది. ఇంకా పసుపు చాలా మంచిది కదా. సో నిజంగానే మనకి బయట పార్లర్కి వెళ్ళి గోల్డ్ ఫేషియల్స్ లేకపోతే ఏవేవో చేయిస్తూ ఉంటాం కదండి. సో దానికంటే ఇంట్లో మనం ఇలాగా తరచు అంటే కనీసం వారంలో ఒక 2 సార్లు అలా చేసుకోవడం వల్ల ఫేస్ అనేది బాగా గ్లోయింగ్గా కనిపిస్తుంది. మెయిన్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట మన స్కిన్. మీరు అడుగుతూ ఉంటారు కదా, అక్క మీ స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంది, మీ స్కిన్ టోన్తో పాటు స్కిన్ కూడా చాలా బాగుంది, చాలా గ్లోయిగా ఉంది అని అడుగుతారు. నేనైతే మాత్రం మ్యాక్సిమం ఇవే చేస్తానండి. హోమ్ రెమెడీస్ అంటే ఇవే, పెద్దగా ఏవేవో తెచ్చి నేనైతే ఏం చేయను. చాలా సింపుల్గా ఇదిగోండి శనగపిండి, పెరుగు, అలాగే పసుపు వేసేసి ఫేస్ అంతా చూసారా ఇలాగ బాగా స్క్రబ్ చేసానా. అసలు చెప్తే నమ్మరండి, అసలు ఎంత సాఫ్ట్ అయిపోయిందో మొత్తం అంతా కూడానా. యాక్చువల్గా మామూలుగా మనం నలుగు పెట్టి స్నానం చేసేటప్పుడు కూడా ఇలా చేస్తాం కదా, శనగపిండితోటి ఫేస్ అంతా కూడా బాగా స్క్రబ్ చేస్తాము. సో దానివల్ల ఏంటంటే ఫేస్ మీద ఉన్న మురికి అంతా పోయి బ్లాక్ హెడ్స్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతాయి. అంటే ఫేస్ మీద మనకి తెలియకుండానే చిన్న చిన్న హెయిర్ ఉంటుంది.
ఇలాగ మనం బాగా స్క్రబ్ చేయడం వల్ల ఆ ఫేస్ మీద ఉన్న చిన్న చిన్న హెయిర్ అంతా పోయి మనకి టచ్ చేస్తే బాగా సాఫ్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే పింపుల్స్ ఉంటాయి కదా, సో ఆ పింపుల్స్ అవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. మీకు ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇది ఫేషియల్ అనమాట. మధ్యలో వచ్చేసి కొంచెం ఆవిరి పెట్టుకుంటే మనకి ఫేస్ మీద బ్లాక్ హెడ్స్ లాంటివి ఉంటే చిన్న పిన్ లాగా ఉంటుంది, ఆ పిన్ తోటి తీసేస్తాము. కాకపోతే నా స్కిన్ చాలా సెన్సిటివ్ అండి, అందుకే నేను అలా ఫేస్కి ఆవిరి పెట్టడం అలాంటివి నేను ఏమీ చేయను. సో అందుకే థర్డ్ స్టెప్ అనేది స్కిప్ చేసేసి డైరెక్ట్గా ఫోర్త్ స్టెప్కి వచ్చేసా. ఇది వచ్చేసి మాస్క్ అనమాట. ఏం లేదు, గంధం ఉంటుంది కదా, ఒక పావు స్పూన్ గంధము, కొంచెం పసుపు, కొంచెం పాలు, అంతే. పాలు లేకపోతే రోజ్ వాటర్ అయినా పర్లేదు. వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసి ఫేస్ అంతా కూడా ఇలా అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ తర్వాత, అంటే ఎండిపోయాక కొంచెం ఆరుతుంది కదా, ఆరిన తర్వాత నీట్గా ఫేస్ వాష్ చేసేసుకున్నాము అంటే మనకి ఫేస్ అనేది చాలా సాఫ్ట్గా చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఎప్పుడైనా మీరు పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది మార్నింగ్ చేసి ఈవినింగ్ కనుక వెళ్తే ఫేస్ అనేది కొంచెం బాగా సాఫ్ట్గా కనిపిస్తుంది అనమాట. అంటే ఏదో చిన్న చిన్న హోల్స్ లాగా పడిపోయి స్కిన్ మీద, లేకపోతే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అలా చిన్న చిన్నవి హెయిర్ అలా కనిపిస్తూ కాకుండా స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదంతా చేయడానికి ఖచ్చితంగా 45 మినిట్స్ టైం అయితే పడుతుంది అనమాట. మీకు చూపించడానికి త్వరగా చూపించేసాను కానీ, సో అది కూర్చొని నెమ్మదిగా చేసుకోండి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. బయటికి పార్లర్కి వెళ్ళి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే కంటే ఇది చాలా ఈజీ రెమెడీ అనమాట, homemade facial. So మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నా ఫేస్ చూసారు కదా, టచ్ చేస్తే తెలుస్తుందండి ఫేస్ ఎంత సాఫ్ట్ అయ్యింది అని చెప్పేసి, చూసే కంటే కూడా. సో ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంక ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Bye friends, bye.